అమ్మా ఆరతి గారు, ఇందాక మీరు ఏదో చెప్తున్నారు, ఇప్పుడు చెప్పండి అమ్మా. అందరూ జాయిన్ అయ్యారు, అందరూ వచ్చాక చెప్పమని నేనే ఆపాను.
ఏం లేదు సార్, నిన్న ఈవినింగ్ నేను నైట్ చూసుకున్నాను. అమౌంట్ 3000 క్రెడిట్ అయింది. హిస్టరీలో చూస్తే ఎవరు వేసినట్టుగా లేదు, ఎవరి పేరు లేదు. కానీ నా అకౌంట్ బ్యాలెన్స్ మాత్రం 3000 యాడ్ అయినట్టుగా ఉంది.
ఓకే, ఫోన్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు.
తెలియదు.
ఎలా వచ్చింది అనుకుంటున్నారమ్మా?
యూనివర్స్ ఇచ్చింది అనుకుంటున్నాను సార్.
తీసుకున్నారా? హ్యాపీగా ఫీల్ అయ్యారా?
అవును సార్. Thank you.
అంతేనమ్మా. Thank you universe, thank you universe, thank you universe. ఎట్లా అంటే తెలియదు, దానికి రీజన్స్ ఉండవు. నిజంగా చెప్పండి, అడిగితేనే ఇవ్వరు చాలా మంది. అలాంటిది తెలియకుండా అకౌంట్లో పడడం. మిరాకిల్స్ జరిగినప్పుడు నమ్మాలి. ఇలాంటివన్నీ ఏంటంటే మనకి ఇంకా నమ్మకాన్ని క్రియేట్ చేయడానికి ఇవి ఒక ఎగ్జాంపుల్స్ అన్నమాట. అవి మనకి జరిగిన, మన ఎవరైతే క్లాస్లో ఉంటారో ఎవరికి జరిగినా సరే యూనివర్స్ చేసే మిరాకిల్స్ ని ఇంకా అర్థం చేసుకోవడం కోసం ఇలాంటివి మనకి జరుగుతూ ఉంటాయి. సూపర్ అమ్మా, congratulations, thank you universe, excellent, super. ఎవరైనా?